ఈసారి తిరుపతిలో నేను మామిడికాయ తినడం మిస్ అయ్యాను, బట్ మిక్చర్ మాత్రం మిస్ అవ్వలేదు. స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకుని అలా ముందుకు వస్తుంటే కనిపించింది. ఇంకా మనం తీసుకోకుండా ఆగుతామా? అటు నుంచి అటే షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. బట్ శారీలో ఉన్నాను కదా, తిరగడానికి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి మళ్ళీ రూమ్ కి వచ్చి అందరం ఫ్రెష్ అప్ అయిపోయి షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ అంటే మేము ఫస్ట్ లేపాక్షికి వెళ్ళి కుంకుమ తీసుకుంటాము. ఈసారి నా ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా తీసుకున్నా. పెళ్ళైన వెంటనే మేము తిరుపతి వచ్చాము స్వామివారి కళ్యాణం చేయించుకోవడానికి. మా వారు నాకు ఇచ్చిన మొదటి బహుమతి ఏంటో తెలుసా పెళ్ళయ్యాక? తిరుపతిలో లేపాక్షిలో దొరికే కుంకుమ. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు తిరుపతి వచ్చినా మా వారితో అక్కడ కుంకుమ కొనిచ్చుకుంటాను. కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటది కానీ బట్ క్వాలిటీ బాగుంటది. లేపాక్షిలో షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి టాయ్స్, ఇంట్లో వాళ్ళ కోసం కూడా కొంచెం షాపింగ్ చేసాము. ఇంకా ఆ తర్వాత అయితే టిఫిన్ తినడానికి వచ్చేసాము అలసిపోయి. పిల్లలైతే దోశ తింటామన్నారు, మేమైతే ఆబ్వియస్లీ ఇడ్లీ తినేసాము.
షాపింగ్ అయిపోయింది. హ్యాపీయా?
హ్యాపీ.
జస్ట్ నువ్వెక్కడా?
చేయి బయట పెట్టుంటాను చూడండి.
హ్యాపీ కదా?
హ్యాపీ.
హ్యాపీ కదా? ఇంకెన్ని కొంటావే? ఎన్ని కొంటావు ఇంకా?
ఎన్ని బొమ్మలు కొన్నా సరిపోవు మా జాష్ తల్లికి.